నగరపాలక సంస్థ నెల్లూరు కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక నిర్వహించడం జరిగింది. వచ్చిన సమస్యలన్నీ కూడా వినటం జరిగింది. అలానే మనకి ఈ వాట్సాప్ ద్వారా కానీ, హెల్ప్ లైన్ ద్వారా కానీ, వీటి ద్వారా కూడా సుమారుగా ఈ వారంలో 75 పైన ఈ పీజీఆర్ఎస్ మన ఈ గ్రీవెన్సెస్ రావటం జరిగింది. సో వీటన్నిటిని కూడా దాంట్లో సుమారుగా 60 వరకు పరిష్కరించడం జరిగింది. అది కూడా కమాండ్ కంట్రోల్ రూమ్ నుంచి డేటా మనకి రావడం జరిగింది. సో వచ్చిన ప్రతి సమస్యను కూడా పరిష్కరించడానికి తగు సూచనలు చేయడం, అలానే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలానే నెల్లూరు నగరంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ముఖ్యమైన విజ్ఞప్తి. మనకి యోగా అనేది మన దినచర్యలో ఒక మంచి భాగం. అలానే మనకి నెల్లూరు నగరంలో చాలా పార్కులు డెవలప్ చేసి ఉన్నాం నగరపాలక సంస్థ తరపున. ఈ ప్రతి పార్క్లో కూడా ఒక యోగా ఇన్స్ట్రక్టర్ని నియమించాలి అని చెప్పి ఆలోచన చేయడం జరుగుతుంది. అందుకని ఎవరైతే యోగా సర్టిఫైడ్ ట్రైనర్స్ ఇవి ఉన్నారో, నెల్లూరు నగరంలో ఉన్నారో, వాళ్ళందరూ కూడా మన నెల్లూరు నగరపాలక సంస్థని కాంటాక్ట్ చేసి ఇక్కడ ఏదైతే మన వాట్సాప్ నెంబర్ ఈ హెల్ప్ లైన్ షేర్ చేసామో, నగరపాలక సంస్థ పని దినాల్లో ఈ నెక్స్ట్ ఈ వారంలో వాళ్ళందరూ కూడా నగరపాలక సంస్థ కార్యాలయంలో రిజిస్టర్ అయినట్టయితే ఈ ఏవైతే మనకి తగిన సిబ్బంది యోగా శిక్షణకి అందిన తర్వాత వాళ్ళందరినీ కూడా ప్రభుత్వ యోగా శిక్షకులు ఎవరైతే ఉన్నారో, యూనివర్సిటీ నుంచి ఉన్నారో, వాళ్ళతో సెలెక్ట్ చేయించి వాళ్ళందరినీ కూడా ప్రతిరోజు పొద్దున్నే 6 నుంచి 7 వరకు నెల్లూరులోని ప్రతి పార్క్స్లో కూడా యోగా శిక్షణ ఉచితంగా నగరపాలక సంస్థ తరపున ఇవ్వాలనేది ఉద్దేశం. ట్రైనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా రిజిస్టర్ అవ్వాలి అని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళందరూ ఉంటే అప్పుడు సెలెక్ట్ చేసి దాన్ని బట్టి మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ కూడా కొన్ని రోజుల్లో అది కూడా బిగిన్ చేయడం జరుగుతుంది. ముందుగా ఎవరైతే రిజిస్టర్ అవ్వాలో, అంటే ఇది ఓన్లీ ట్రైనర్స్కి మాత్రమే. అక్కడ ప్రజలు మాత్రం ఆ పొద్దున్న 6 నుంచి 7 వరకు ఎవరైనా సరే అక్కడ రావచ్చు. వాళ్ళు మ్యాట్ కానీ ఏదో ఒకటి తీసుకొచ్చుకొని అక్కడ ఎప్పుడైతే మేము క్లాసెస్ స్టార్ట్ చేసామో అప్పుడు వాళ్ళు ఎవరైనా వచ్చేసి చేయొచ్చు. అలాంటి ఎలాంటి రిజిస్ట్రేషన్ కానీ ఏది అవసరం లేదు. ఓన్లీ ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో వాళ్ళని మేము రిక్రూట్ చేసుకుంటాం కాబట్టి వాళ్ళు మాత్రం ఇక్కడ వచ్చి రిజిస్టర్ అయితే ఏ ఏ పార్క్ అనేది అలాట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు రోజు ప్రతిరోజు సండేతో సహా ప్రతిరోజు 6 నుంచి 7 వరకు యోగా సాధన ఇచ్చేటట్టు అక్కడ ఉన్న ప్రజలకి ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం. సో ఖచ్చితంగా ఈ దిశగా అడుగులు వేస్తామని తెలియజేసుకుంటున్నాం.
డేట్ ఏమైనా ఉందా సార్?
ఈ సాటర్డే లోపు రిజిస్టర్ అయ్యి, ఎవరైతే యోగా ట్రైనర్స్ ఇది ఉంటారో రిజిస్టర్ అయ్యి, అలా అయితే ఫస్ట్ కమ్ ఎవరైతే ముందు వచ్చి రిజిస్టర్ ఇది ఉంటారో వాళ్ళ నేమ్స్ తీసుకోవడం జరుగుతుంది. సో ఎవరైతే ట్రైనర్స్, అంటే సర్టిఫైడ్ ట్రైనర్స్, యోగా బాగా తెలిసిన వ్యక్తులు ఇది ఉంటారో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళు తీసుకొని ఖచ్చితంగా ఒక్కొక్క పార్క్ అలాట్ చేయడం జరుగుతుంది. ఏవైతే డెవలప్ చేసిన పార్క్స్ ఉన్నాయి మనకి, ఎక్కడైతే ఆల్రెడీ మనకి డెవలప్ చేసిన పార్క్స్ ఉన్నాయి, సో ఇది ముందుగా కొన్ని పార్క్స్ లో స్టార్ట్ చేసి అలా మేము ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది వచ్చిన ట్రైనర్స్ బట్టి. కానీ ఇనిషియేటివ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. సో దీన్ని బట్టి త్వరితగతిన అన్ని పార్కులు కూడా విస్తరించడం జరుగుతుంది. ముందు ఏవైతే డెవలప్ అయిన పార్క్స్ మన దగ్గర ప్రతి వార్డులో కూడా ఉన్నాయి, సో ఆ పార్క్స్ లో స్టార్ట్ చేస్తాం. దాని తర్వాత దీన్ని విస్తరిస్తూ ఉంటాం. ఇది పూర్తిగా నగరపాలక సంస్థ తరఫున చేయడం జరుగుతుంది. Thank you.